Serilingampally నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేసిన కేంద్రాల్లో పర్యటించి పరిశీలించిన సందర్భంలో ప్రజలకి తెలియజేస్తోంది ఏంటంటే, బయట ఉన్న అపోహలు నమ్మొద్దని, దరఖాస్తు ఫారాలు పుష్కలంగా సెంటర్ల వద్ద అందుబాటులో ఉంచడం జరుగుతుందని జగదీశ్వర్ గౌడ్ తెలిపారు. ప్రజలు నేరుగా సెంటర్ల వద్దకు వచ్చి అప్లికేషన్ ఫారాలు తీసుకోవచ్చని, ఫారం ఫిల్ చేయడానికి ఎలాంటి సందేహాలున్నా అధికారుల సహాయం తీసుకుని ఫారం ఫిల్ చేయొచ్చన్నారు.
నడిగడ్డ తాండా పాలనా కేంద్రంలో ఇక్కడ మన మధ్యలో నోడల్ ఆఫీసర్ సునీల్ గారు ఉండడం జరుగుతూ ఉంది. చాలా సమర్థవంతంగా ఇక్కడంతా కౌంటర్లు ఏర్పాటు చేసి 3 కౌంటర్లు అభయహస్తం నిమిత్తం, ఒక కౌంటర్ జనరల్ కౌంటర్ నిమిత్తమై ఏర్పాటు చేసి సంబంధిత సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళని కానీ తర్వాత నోడల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో సమర్థవంతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి అదే మాదిరిగా ప్రజల్లో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ బయట 40 రూపాయల నుంచి 100 రూపాయలు ఖర్చు పెట్టి మరి తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పి పలు వర్గాల నుంచి మాకు వచ్చినటువంటి సమాచారం నేపథ్యంలో మన మధ్యలో సునీల్ గారు ఉన్నారు, నోడల్ ఆఫీసర్ గారు. ఎన్ని అప్లికేషన్లు కావాలంటే అన్ని అప్లికేషన్లు ఇచ్చే విధంగా మరి ఒక్కొక్కరు అవసరం ఉన్న వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళి నింపి మరి ఆ ప్రక్రియలో భాగస్వాములు కావచ్చు అని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఈ విషయంపై జోనల్ కమిషనర్లను, డిప్యూటీ కమిషనర్లతోటి మాట్లాడినప్పుడు కూడా వాళ్ళ దగ్గర ఈ అప్లికేషన్ ఫారంలు ఉన్నాయని చెప్పేసి ఎవరిని కూడా జిరాక్స్ సెంటర్లో వెళ్ళి ఖర్చు పెట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు. అవసరమైతే వాళ్ళే జిరాక్స్లు తీసి ఇవ్వడం జరుగుతుంది. ఆ క్రమంలో నిన్న 40,000 అప్లికేషన్లు వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. రిక్వైర్మెంట్ ప్రకారం ఈ ప్రజాపాలన కేంద్రాలకు తరలించడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఎవరికైనా మరి ఈ జిరాక్సులు మేము తీసుకోవడం జరుగుతుందంటే దయచేసి మీరందరూ కూడా ఈ సమాచారం మీరు చేరవేయండి. ఎవరు కూడా జిరాక్సుల కోసం మీరు జిరాక్స్ షాప్లో పోయవలసిన అవసరం లేదు. ఇక్కడ రండి, ఎవరు అవసరం ఉంటే వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు. ఒక్కొక్కరు 100, 200 ఇట్లా కాదు, ఆల్రెడీ కొన్ని పంపించడం జరిగింది ఇంటింటికి. అది కాకుండా కూడా మీ దగ్గర ఎవరికైతే అప్లికేషన్ లేదంటున్నారో నోడల్ ఆఫీసర్ దగ్గరకు వచ్చి మీరు ఇది వినియోగించుకోవచ్చు. కావున కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీ రేవంత్ అన్న గారి నేతృత్వంలో చేపడుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ పెద్ద ఎత్తున సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో మహాలక్ష్మి పథకం కానీ, అదే మాదిరిగా ఇంటి ఇళ్ల సమస్య పరిష్కారం దిశగా అప్లికేషన్లు కానీ, చేయూత అని చెప్పేసి 4,000 నుంచి 6,000 రూపాయల ఏదైతే పెన్షన్ ఉందో దానికి సంబంధించి, 200 యూనిట్లకు సంబంధించి, అదేవిధంగా రైతు బంధుకు సంబంధించి ఇందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి ఇవన్నీ ఎవరికైనా రాయడానికి రావడం లేదంటే కూడా ఇక్కడ వాలంటీర్స్ ఉంటారు. ఆ వాలంటీర్స్ సహకారం తీసుకొని మీరందరూ కూడా ఖర్చు లేకుండా అప్లికేషన్ అనేది మీ ఆఫీసర్లకు ఇవ్వవలసిందిగా మనవి చేస్తా ఉన్నాం.